Hi my dear students, ఈరోజు నిరుద్యోగ జేఏసీ నుంచి మన దగ్గరికి ఆ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ అండ్ మన ఆస్పిరెంట్స్ కొంతమంది వచ్చారు. సో మీరు చూస్తున్నట్లుగా
ఒకవేళ గవర్నమెంట్ దిగి రాకపోతే ఇంకో కార్యాచరణ కూడా పెట్టిస్తాం. ఇది కాన్స్టాంట్గా ఈ నోటిఫికేషన్ విడుదల చేసే వరకు, విడుదలయ్యే వరకు పోరాటం ఉంటుంది. దానికి మీరు పోతే ఇరవై రోజులు పోతేదేమో, పోతే ముప్పై రోజులు పోతేదేమో, కానీ మనం ఫైట్ చేయాల్సిందే. కానీ మొదటి అడుగే భయంకరమైనటువంటి పెద్ద అడుగు వేద్దాం. మీరంతా అందరినీ కలిపి చదివించండి.
రావాల్సిన అవసరం లేదు, నీ బాధ్యత అన్న సందర్భం వచ్చింది. It's absolutely correct. ఎందుకంటే ఇక్కడ మేము ఒక ఏబీవీపీ లీడర్ లాగానో ఏఐసీ లీడర్ లాగానో కాలేదు, మేము కూడా ఆస్పిరెంట్స్ మీలాగానే. సో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది చాలా దురదృష్టమైన జియో అందరికీ తెలుసు. సో ఆ ఫైట్ చేస్తున్న క్రమంలో మాకు మీ జేఎల్ఎం గురించి ఒక న్యూస్ వచ్చింది అనమాట. అది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా సార్. సో ఆ అబ్బాయి పేరు నాకు గుర్తులేదు. అతను మెరిట్ మార్క్స్ సంపాదించాడు. అయినప్పటికీ ఒక ప్రకారంగా అతనికి రావాల్సిన జాబ్ రాకుండా అది హైకోర్టు వరకు పోతే తర్వాత మళ్ళీ వన్ టూ ఇయర్స్ తర్వాత కేసు గెలిస్తే అబ్బాయికి జాబ్ వచ్చింది. బట్ ఆ టైంలో ఆ అబ్బాయి సూసైడ్ అయిపోయాడు అనమాట. చాలా బాధ అనిపించింది నాకు. అప్పుడు అనిపించింది అంటే తమ్ముడు చనిపోయి స్వర్గంలో ఎక్కడ ఉన్నాడులే కానీ అతనికి జాబ్ వచ్చింది.
ఈ విధంగా, అంటే ఇక్కడ ఈ వీడియోకి మెయిన్ కారణం ఏంటి సార్ అంటే, లాస్ట్ ఇయర్లో మన గవర్నమెంట్ ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. యాక్చువల్గా దాంట్లో ఎస్పెషల్లీ ఫర్ ఎలక్ట్రికల్ ఆస్పిరెంట్స్ చాలా ఎగ్జైట్మెంట్గా ఆ ఏంటి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తే దాంట్లో ఫస్ట్ నోటిఫికేషన్ మన ఎలక్ట్రికల్ స్టూడెంట్స్దే. చాలా వరకు జూనియర్ లైన్మెను, అసిస్టెంట్ ఇంజనీరు ఈ అన్నీ ఉన్నాయి. యాక్చువల్గా చాలా పెద్ద నోటిఫికేషను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటివరకు ఎన్పిడిసిఎల్లో నోటిఫికేషన్ లేదు అనుకున్నాము. అప్పుడే సడన్గా ఈ జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ మన ఎలక్ట్రిసిటీదే. సో చాలా హ్యాపీ. అక్టోబర్లో రావాల్సిన నోటిఫికేషన్ దాని తర్వాత ఎస్సీ వర్గీకరణతోని డిలే అయిపోయింది. ఆ డిలే అయిపోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కూడా కంప్లీట్ అయిపోయింది, జీవో వచ్చేసింది. దాని తర్వాత కూడా చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేశారు, but still there is no notification. ఇంకా మోస్ట్లీ ఇంకో కొన్ని రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లోకి వెళ్ళిపోతే ఇంకా నోటిఫికేషన్స్ డిలే అవుతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి sir. Actually this is not only for electrical students, all స్టూడెంట్స్కి సంబంధించిన ఇష్యూ. బట్ అందులో మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్స్ ఎవరున్నారంటే ఎలక్ట్రికల్ స్టూడెంట్సే. సో దానికి సంబంధించి ఎందుకు మోస్ట్ ఎఫెక్టెడ్ అంటున్నానంటే, ఇప్పుడు వచ్చే ఎలక్ట్రిసిటీ నోటిఫికేషన్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నవి జేఎల్ఎం. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటివరకు నోటిఫికేషన్ లేనిది జూనియర్ లైన్మెన్. ఆ జూనియర్ లైన్మెన్ స్టూడెంట్స్ అందరూ మోస్ట్లీ ఆగస్టులో ఎప్పుడైతే ఈ జాబ్ క్యాలెండర్ వచ్చిందో అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు సార్.
ఒక జూనియర్ లైన్మెన్ స్టూడెంట్ అంటే actually is perfectly not aspirant. ఆయన ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంటాడు, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ప్రిపేర్ అవ్వడానికి స్టార్ట్ చేసి ఉంటాడు. ఒక three months six months preparation okay, వాళ్ళ ఇంట్లో కూడా ఫైనాన్షియల్ ఉంటుంది కదా, ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ పక్కన పెట్టి వర్క్ అంతా పక్కన పెట్టి ప్రిపేర్ అవ్వడం ఓకే. బట్ లాస్ట్ ఆగస్ట్లో స్టార్ట్ చేసిన ఒక junior linemen candidate still this is June, May end అవుతుంది, ఇంకా జూన్లోకి వెళ్ళిపోతున్నాం త్వరలో. ఆల్మోస్ట్ ఇంకో టూ త్రీ మంత్స్ అవుతే వన్ ఇయర్ అవుతుంది సార్. సో ఈ జూనియర్ లైన్మెన్ స్టూడెంట్స్ అందరూ one year back preparation start చేశారు. అందులో కొంతమంది హైదరాబాద్లోనే హాస్టల్స్లో ఉంటూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు హాస్టల్కి పే చేస్తూ, స్టడీ హాల్స్కి పే చేస్తూ ఈ విధంగా వాళ్ళ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు ఆల్మోస్ట్ లాస్ట్ వన్ ఇయర్ నుండి. ఇది కొంచెం, ఎందుకంటే జూనియర్ లైన్మెన్ స్టూడెంట్స్ అంటేనే ఎకనామికల్గా బ్యాక్వర్డ్లో ఉంటారు వాళ్ళు. అలాంటి students not only J L M, sub engineering aspirants ఉన్నారు, ఏఈ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతూ ఎలాంటి ఫైనాన్షియల్ బ్యాక్ బోన్ లేకుండా ఉన్న వాళ్ళకి ఇది చాలా కష్టమైన పని. ఇలాంటి చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ మనకు తెలుసు. ఇదంతా మనం గవర్నమెంట్కి రీచ్ అయ్యే విధంగా మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి మన ఆవేదనని వ్యక్తం చేసుకోవడానికి అక్కడ కొంతమంది జర్నలిస్టులు వచ్చి మన ఆవేదన వాళ్ళు విని దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి మనకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. What is this Mahadharna? So Motilal గారు ఓయూజేఏసీ చైర్మన్ మన దగ్గరికి వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది వాళ్ళు రిక్వెస్ట్ చేయాల్సినంత అవసరం కూడా కాదు, ఎందుకంటే ప్రతి నిరుద్యోగి యొక్క కర్తవ్యం. వాళ్ళకు నోటిఫికేషన్స్ వస్తే వాళ్ళు ఉద్యోగిగా మారితే ultimately Telangana will develop sir, Telangana will develop. మనం డెవలప్ అవుతున్నామంటే మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. దానికి గవర్నమెంట్ ఎంత కష్టప కట్టుబడి ఉండాలనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ నోటిఫికేషన్ డిలే గురించి వాళ్ళు మహాధర్నా అని ప్లాన్ చేస్తున్నారు. ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఖచ్చితంగా స్టూడెంట్సే అక్కడ ఉండేది. వాళ్ళు వాళ్ళ ఆవేదనని, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ని వాళ్ళు అక్కడ ఎక్స్ప్రెస్ చేయడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని ఖచ్చితంగా వాళ్ళు వచ్చి సపోర్ట్ చేయమని అడిగారు. సపోర్ట్ అని కాదు, ఇది ఖచ్చితంగా యూజ్ఫుల్ ఫర్ ప్రతి నిరుద్యోగికి ఇది యూజ్ అవుతుంది. అండ్ ఈ మంచి స్టాండ్ తీసుకున్నందుకు మోతీలాల్ గారికి, వాళ్ళ టీం అందరికీ, మన స్టూడెంట్స్ చాలామంది ఎలక్ట్రికల్ ఆస్పిరెంట్స్ చాలామంది ఆల్రెడీ గవర్నమెంట్ని రీచ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు రియల్లీ. అండ్ ప్రతి నిరుద్యోగి కూడా ఈ దీన్ని ఈ మీటింగ్ని, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఎప్పుడు ఇది థర్టీయత్ మే థర్టీయత్ మే రోజు ఎక్కడ అంటే హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అని స్టార్ట్ చేశారు. ఉదయం మార్నింగ్ టెన్ ఏఎం. ఎప్పుడు సార్ ఇది? Morning ten A M, morning ten A M. వేదిక వచ్చేసి ఇందిరా పార్క్, హైదరాబాద్. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ ఈ స్టాండ్ తీసుకొని మన రిక్వైర్మెంట్స్ ఏంటి, మన ఆవేదన ఏంటో అది మనం గవర్నమెంట్కి చెప్పాల్సిన రోజు వచ్చింది. దాన్ని మీరందరూ సక్సెస్ చేయాలని కోరుకుంటూ అండ్ అందరికీ కూడా ఆల్ the best. ఖచ్చితంగా మీటింగ్ సక్సెస్ అయ్యి గవర్నమెంట్ చాలా పాజిటివ్గా స్పందించి వీలైనంత త్వరగా వాళ్ళు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసి చాలామంది నిరుద్యోగ యువతని ఉద్యోగులుగా మార్చి మన డెవలప్మెంట్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you my dear all students.